ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి, సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినెస్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 vruchika rashi september మాసం వృశ్చిక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి విద్యార్థులకి శ్రద్ధ తగ్గిందిరా అంటే చాలా ఇబ్బందిగా చికాకుల్లో పడాల్సింది కనబడుతుంది. మరి బుద్ధిపరంగా చూసుకుంటే చాలా వరకు ఓపిక, నిదానము, పెద్దవాళ్ళ నుంచి ఆశీర్వాదము, పెద్దవాళ్ళ డైరెక్షను. కాబట్టి ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడకుండా కష్టపడుకుంటూ ముందడుగు వేస్తే వీళ్ళకి మంచి శుభ కార్యక్రమాలు కానీ, విద్యంలో కానీ, ఆరోగ్యంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, చేసే పనిలో కానీ, బిజినెస్లో కానీ పెద్ద స్థాయికి వచ్చే యోగాలు అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి కొన్ని చెడు ఆలోచనలు ఇలా మధ్యలో కొన్ని రాబోతున్నాయి. ఆ చెడు ఆలోచనల వల్ల చేతికాడికి వచ్చిన కొన్ని కొన్ని పనులు బ్రేక్ కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా కాకోకుండా ఉండే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ నోటి మాట వల్లే మీకు నష్టం రాబోతుంది. మీరు మాట్లాడే మాట అతి జాగ్రత్తగా చూసుకొని ఎదుటివాడు మన దగ్గర ఉన్నాడా లేడా అనేది గ్రహించి, మనం చేసే ఆఫీసులో అందరూ మన వాళ్ళు ఉండరు, కొంతమంది ఏరియా వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, ఎక్కడైనా కానీ ఆలోచించి మాట్లాడండి. కాబట్టి మీ మాటే మాటే మధురం, మాటే విధానం, మాటే మంత్రం, మాటే వేదం. కాబట్టి మాటలోనే ఎంతో మధురం ఉంది. కాబట్టి మీరు మాట్లాడే మాటలోనే జాగ్రత్త పడండి. దానివల్ల మీ జీవితానికి, మీ లైఫ్కి బాగుంటుంది. కాబట్టి పనులు కొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. మరి ఉద్యోగ పరంగా విజయం అనేది పెద్దగా కనబడుతులేదు. మరి కొన్ని బదిలీలు కొన్ని జరగబోతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది కొంచెం జాగ్రత్త పడండి. వాళ్ళ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్త పట్టుకున్నట్టుగైతే మీ జీవితానికి మీకు చాలా వరకు మోక్షం కలుగుతుంది. మరి వాహనాలలో కొంచెం గండయోగం అనేది కనబడుతుంది. వాహన గండం, ప్రయాణంలో గండాలు కొన్ని కనబడుతున్నాయి. దాన్ని చాలా జాగ్రత్తగా మీరు డ్రైవింగ్ చేయండి. మనసు ఒక దుక్కున పని ఒక దుక్కున పెట్టుకొని చేయొద్దండి. మరి ఆస్తులు కొనుగోళ్లు మార్పులు కొన్ని జాగ్రత్తగా పడాల్సి వస్తుంది. మరి పెళ్ళిళ్ళు కానీ, కళ్యాణాలు కానీ, కొన్ని చేసే బిజినెస్ మార్పులు కానీ జరగబోతున్నాయి. మరి అర్ధాంతరంగా మీకు కొన్ని ఖర్చులు కొన్ని రాబోతున్నాయి. ఆ ఖర్చులను మీరు ఆపుకుంటేనే మీ లైఫ్లో మీరు ముందడుగు వేయగలుగుతారు. మరి ఆ ఖర్చులు మీరు తొందరగా ఆ ఖర్చుల్లో నుంచి బయటపడే మార్గం మీకు కావాలంటే కొంత జాగ్రత్త మీరు పడుకోకుండా ఉండేట్టుగైతే ఈ నెలలో చాలా వరకు మీ జీవితానికే చాలా వరకు ముప్పు వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వారికి, మార్కెట్ రంగంలో ఉండవలసిన వారికి, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి, రైతులకి మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు కొన్ని పొందబోతున్నారు. వాళ్ళ మనసులో అనుకున్న ఎన్నో రోజుల నుంచి కోరిక ఫలితాలు నెరవేరబోతున్నాయి. మరి ఆ భగవంతుడు అనుగ్రహం వల్ల మరి వీళ్ళు ఎన్నో దేవుళ్ళు దగ్గరికి వెళ్ళి ఎన్నెన్నో పూజలు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, ఎన్నో హోమాలు చేసి, ఎన్ని పూజలు చేసినా కూడా మరి అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్ని దేవస్థానాల దగ్గరికి వెళ్ళి ఎన్ని చేసినా కూడా ఫలిత ఫలం లేకోకుండా వీళ్ళకి లాస్ట్కి షిరిడి సాయినాథ గుడికి వెళ్తుంటారు. షిరిడి సాయిబాబా ఆరాధన చేయండి. ఆ షిరిడి సాయిబాబాకి శనగలతో ప్రసాదం చేసి కొంతమంది ప్రజలకి పంచిపెట్టండి. కాబట్టి ఆయనకి వస్త్రములు, ఏదైనా వస్త్రములతోని ఆయన అలంకరించి మరి కొంతమందికి వస్త్రదానం చేయండి. అన్నదానం ఎంత గొప్పదో అన్నదానం కన్నా వస్త్రదానం కూడా అంత పెద్ద గొప్పది. కాబట్టి ఆ వస్త్రదానం అనేది మీ చేతుకుంటా ఇచ్చినట్టుగైతే మీ కుటుంబానికి మీకు ఆరి ఆరోగ్యాలు, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి అన్ని విధానాలుగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ మాకు ఈ పని కాలేదు, అయిపోయింది మా పని, మా పరిస్థితి అయిపోయింది, డౌన్ అయిపోయాం, అయిపోయిందని అనుకున్న వాళ్ళకు కూడా మళ్ళీ ఒక టైం అనేది రాబోతుంది. పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీ జాతకం ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.